రోహిణి మనోజ్లని అవమానించారు అని బాలు మీనాలని బాధ పెట్టాలి అని మీనాని కిడ్నాప్ చేసిన రోహిణి, నిజం తెలుసుకొని రోహిణి చెంప పగలగొట్టిన బాలు. అసలు ఏం జరగబోతుంది? రోహిణి మీనాని కిడ్నాప్ చేయడం ఏంటి? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రోహిణి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఏడ్చుకుంటూ తన బాధనంతా కూడా చెప్పుకుంటూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను మనోజ్ని ఎంతగానో ప్రేమించాను, ఎంతగానో నమ్మాను, కానీ ఈరోజు మనోజ్ నన్ను మోసం చేశాడే అని చెప్పి ఇక రోహిణి అయితే కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతుంది. ఇక అప్పుడే రోహిణి ఫ్రెండ్, ఏంటి రోహిణి, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? నువ్వు చెప్పిన అబద్ధం ముందు పోలిస్తే మనోజ్ చెప్పిన అబద్ధం చాలా చిన్నది. మనోజ్ ఈరోజు కాకపోయినా ఒక మంచి జాబ్ సంపాదించి తన తప్పుని సరిదిద్దుకోగలడు. కానీ నువ్వు పెళ్ళై ఒక కొడుక్కి తల్లివై ఉండి కూడా ఆ నిజాన్ని దాచిపెట్టి మోసం చేసి మనోజ్ని పెళ్లి చేసుకున్నావు. ఈ నిజం తెలిసినాడు మనోజ్ నిన్ను ఇంతకు వెయ్యింతలు మాటలు అంటాడు, బాధ పెడతాడు అని అంటూ ఉంటే ఇక రోహిణి, పర్వాలేదే, అయినా నేను భరిస్తాను, కానీ నా బాధ అంతా కూడా మనోజ్కి జాబ్ లేనందుకు కాదు. ఈరోజు మనోజ్కి జాబ్ లేదని తెలిసి ఆ బాలు మీనాలు ఎంతలా అవమానించారో తెలుసా? నన్ను మనోజ్ని అయితే లెక్క లేకుండా మాట్లాడారు. ఏమీ చదువుకొని ఆ బాలు ఇంట్లో పాచి పని చేసుకోవడానికి తప్ప దేనికి పనికిరాని ఆ మీనా ఈరోజు మమ్మల్ని ఎంతగానో అవమానించి మాటలు అని బాధ పెట్టారు. వాళ్ళ చేతిలో కూడా మాటలు పడ్డందుకు నాకు చాలా తల తీసేసినట్టుగా ఉంది అని రోహిణి బాధపడుతూ చెప్తుంది. ఏంటే వాళ్ళ మాటలు కూడా నువ్వు లెక్క పెడుతున్నావా? నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే నిన్ను మనోజ్ని వాళ్ళు లెక్క లేకుండా రోజు ఇలాగే అవమానిస్తారు. నువ్వు ఇలా ఉండకూడదు రోహిణి, వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పాలి. నువ్వు పడుతున్న బాధ వాళ్ళు కూడా పడేలా చేయాలి అని రోహిణిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఆ మాటలు విని రోహిణి, అవునే నువ్వు చెప్పింది నిజమే, ఆ బాలుని మీనాని అంత తేలిగ్గా వదిలిపెట్టను. ఇన్ని రోజులు ఆ ఇంట్లో నాకు మనోజ్కి ఎంతో గౌరవం ఉండేది, కానీ ఈ రోజుతో మొత్తం పోయింది. అదంతా కూడా ఆ బాలు మీనాల వల్లే. వాళ్ళని నేను అస్సలు వదిలిపెట్టను, నాకు నువ్వు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పగానే ఏంటో చెప్పు రోహిణి అని అంటుంది. ఇక రోహిణి ఒక ప్లాన్ గురించి తన ఫ్రెండ్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక సరే రోహిణి, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని తన ఫోన్ తీసి మనోజ్కి ఫోన్ చేస్తుంది. ఇక తన ఫ్రెండ్ నుంచి ఫోన్ రాగానే మనోజ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్రీవిద్య అని అంటాడు. అప్పుడు శ్రీవిద్య, ఏంటి మనోజ్ ఏం చేసావు నువ్వు? మా రోహిణిని ఇంతలా బాధ పెడతావా? నిన్నే నమ్ముకొని వచ్చిన రోహిణిని ఇంతలా కష్టపెడతావా? తను ఎంత బాధపడుతుందో తెలుసా అని అంటే అప్పుడు మనోజ్, అది కాదు, నేను కావాలని రోహిణిని మోసం చేయలేదు, ఒక్కసారి రోహిణికి ఫోన్ ఇవ్వవా అని అంటే తను ఇక్కడ లేదు మనోజ్, తను ఎక్కడికో వెళ్ళిపోయింది, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అని చెప్పగానే మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఫోన్ కట్ చేసి బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. ఏంట్రా రోహిణి గురించి ఏమైనా తెలిసిందా అని అంటే అప్పుడు మనోజ్, లేదమ్మా, రోహిణి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నా గురించి చెప్పుకొని బాధపడిందంట, కానీ ఎక్కడికి వెళ్ళిందో ఏమైపోయిందో తనకి తెలీదని చెప్పింది, నాకు చాలా భయంగా ఉందమ్మా అని మనోజ్ బాధపడుతూ ఉంటే ప్రభావతి, రే ఏంట్రా నువ్వు మరీ ఇలా మాట్లాడుతున్నావేంటి, రోహిణికి ఏమీ కాదు, తనే ఇంటికి వచ్చేస్తుంది అని అంటే ఇక మనోజ్, లేదమ్మా, రోహిణి ఏదైనా చేసుకుంటుందేమోనని నాకు చాలా భయంగా ఉంది అని అంటే రే పిచ్చి మాటలు మాట్లాడకరా అని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. ఏంటి అలా ఉన్నారేంటి, నీ జాబ్ పోయినందుకు ఇప్పుడు బాధపడుతున్నావారా, లక్షలు మింగినోడా అని అంటే ఇక మనోజ్కి ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ఇక ప్రభావతి, రే ఏంట్రా ఆ మాటలు, వాడి భార్య కనిపించట్లేదు అని ఎక్కడికో వెళ్ళిపోయింది అని వాడు బాధపడుతుంటే నువ్వేంటి అలా మాట్లాడతావు అని అంటే అప్పుడు బాలు, ఏంటమ్మా పార్లర్ అమ్మ ఎక్కడికి వెళ్తుంది, వచ్చేస్తుందిలే అని అంటే అప్పుడు మనోజ్, లేదురా నీ వల్లే నా భార్య ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇంతలా బాధపడింది అని అంటాడు. అది విని బాలు, రే ఏం మాట్లాడుతున్నావురా, నా వల్ల పార్లరమ్మ వెళ్ళిపోవడం ఏంటి అని అంటే అప్పుడు ప్రభావతి, అవునరా మొత్తం నీ వల్లే, నువ్వు అలా అవమానించి మాట్లాడడం వల్లే రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, పాపం తన మనసు ఎంత గాయపడిందో ఏంటో అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్, రే నా రోహిణికి ఏమైనా జరగాలి, నిన్ను మాత్రం వదిలిపెట్టను అని అంటాడు. ఇక బాలు, రే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటే మనోజ్ బాలు గల్లా పట్టుకొని నీ వల్లేరా, మొత్తం నీ వల్లే అని అంటూ ఉంటాడు. ఇక బాలు, రే మనోజ్ చొక్కా వదులు అని అంటున్నా కూడా మనోజ్ మాత్రం వినిపించుకోకుండా అలాగే చొక్కాని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో బాలుకి కోపం వచ్చి మనోజ్ చెంప పగలగొట్టి మనోజ్ చెయ్యిని విరిచేస్తూ ఉంటాడు. అది చూసి అందరూ కూడా హాల్లోకి వచ్చి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
అప్పుడే ఇక సత్యం, కొట్టుకోండ్రా, కొట్టుకొని చంపుకోండి, అయినా నా వల్లే ఇదంతా, ఇంట్లో ఏం జరుగుతుందో కూడా అన్నీ తెలుసుకోకుండా ఉండడం నా చేతకానితనమైపోయింది అని సత్యం కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మనోజ్, రే బాలు, నా రోహిణికి ఏమైనా అయ్యిందో నిన్ను మాత్రం క్షమించనురా అని మనోజ్ అంటూ ఉంటాడు. మరో పక్క ఇక రోహిణి తన ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తన ఫ్రెండ్, ఇప్పుడు మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉండుంటుందే అని అంటే, ఇంకేముంది, మనోజ్కి నేనంటే చాలా ఇష్టం కదా, ఇప్పుడు నా కోపం ఆ కోపం మొత్తం కూడా ఆ బాలు మీదే తీర్చుకొని ఉంటాడు, ఆ బాలుని కూడా ఇంట్లో అందరూ మాటలు అంటూ ఉంటారు అని అంటే, ఇక రోహిణి ఫ్రెండ్ అయితే మొత్తానికి మళ్ళీ ఆ బాలు అవమానపడేలా చేశావు అని అంటే, ఇక రోహిణి, లేదు ఆ బాలు ఒక్కడే కాదు మీనా కూడా అవమానపడాలి, మీనా దూరమైతే ఎంత బాధ ఉంటుందో ఆ బాలుకి తెలిసి రావాలి అని రోహిణి అంటూ ఉంటే, ఏం చేయబోతున్నావే అని అడుగుతుంది. చూస్తూ ఉండు అని రోహిణి తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. రోహిణి నుండి ఫోన్ రాగానే ఆ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటారు. అప్పుడు రోహిణి, మీరు మస్తాన్ కిడ్నాప్ గ్యాంగేనా అని అంటే, అవును మేడం, మేము మస్తాన్ కిడ్నాప్ గ్యాంగే, చెప్పండి ఎవరిని కిడ్నాప్ చేయాలి అని అంటే, అప్పుడు రోహిణి ఒకరిని కిడ్నాప్ చేయాలి అని అంటుంది. అప్పుడు ఆ రౌడీలు, చెప్పండి మేడం, పొలిటీషియనా బిజినెస్ మ్యానా, ఎవరిని కిడ్నాప్ చేయాలి అని అంటే, అంత సీన్ లేదు, ఒక మామూలు అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అని అంటుంది. అది విని రౌడీలు, మామూలు అమ్మాయా, ఎవరా అమ్మాయి అని అంటే, పేరు మీనా, మీకు ఫోటో పంపిస్తాను, తెల్లవారుజామున 4 గంటలకి పూలు కొనుక్కోవడానికి పూల మార్కెట్ దగ్గరికి వస్తుంది, మీరు తనని కిడ్నాప్ చేసి ఓ 2 రోజులు బంధించి ఉంచాలి అని చెప్పగానే ఇక రౌడీలు సరే మేడం పేమెంట్ అని చెప్పగానే ఇక రోహిణి ఎంత ఇమ్మంటారు అని అడుగుతుంది. మీరు పొలిటీషియను బిజినెస్ మ్యాను అయితే లక్షల్లో తీసుకునే వాళ్ళం, కానీ ఒక మామూలు అమ్మాయి అని చెప్తున్నారు కదా, ఓ 50,000 ఇవ్వండి సరిపెట్టుకుంటాం అనగానే ఇక రోహిణి కూడా సరే పేమెంట్ చేసేస్తాను, కానీ అస్సలు ప్లాన్ మిస్ అవ్వకూడదు అని చెప్పగానే ఇక రౌడీలు సరే మేడం మేము పని పూర్తయ్యాక మీకు ఫోన్ చేస్తాం అని చెప్పి ఫోన్ కట్ చేసి మీనాని కిడ్నాప్ చేయడానికే ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక మీనా రోజులాగానే పూలు కొనుక్కోవడానికి తెల్లవారుజామున పూల మార్కెట్ దగ్గరికి వస్తుంది. మీనా అక్కడికి రావడం గమనించిన రౌడీలు మీనాని కిడ్నాప్ చేయడానికి అదే సరైన సమయం అని మీనాని కిడ్నాప్ చేస్తారు. ఇక మీనాని కిడ్నాప్ చేసి ఒక గోడంలోకి తీసుకెళ్ళి కాళ్ళు చేతులు కట్టేసి మూతికి ప్లాస్టర్ వేస్తారు.
ఇక మీనా అదంతా చూసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. రే ఎవర్రా మీరు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు అని అంటే అప్పుడు ఆ రౌడీలు, నువ్వేం భయపడకు పాప, నిన్ను 2 రోజులు కిడ్నాప్ చేసి ఇక్కడే ఉంచి మళ్ళీ పంపించేస్తాంలే అని రౌడీలు అంటారు. ఇక మీనా అయితే షాక్ అయిపోయి ఏడ్చుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. మరో పక్క మీనా పూలు తీసుకొని ఇంటికి రాకపోవడంతో ఇంట్లో బాలు సత్యం అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే రోహిణి ఇంటికి వస్తుంది. రోహిణి ఇంటికి రావడం చూసి ప్రభావతి, మనోజ్ అందరూ అయితే చాలా రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇక మనోజ్, రోహిణి వచ్చావా రోహిణి, ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ కోసం నేను ఎంత పిచ్చి వాళ్ళ వెతికానో తెలుసా అని అంటే అప్పుడు రోహిణి, సారీ మనోజ్, నీ ప్రాబ్లమ్స్ నీకు ఉంటాయి కదా, నేనే అర్థం చేసుకోకుండా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నిన్ను బాధ పెట్టాను, త్వరలోనే మంచి జాబ్ చూసుకో మనోజ్ అని చెప్పగానే ఇక మనోజ్ కూడా తప్పకుండా రోహిణి, ఇన్ని రోజులు ఆలస్యం చేసి అశ్రద్ధ చేశాను, కానీ ఇప్పటికైనా నీ కోసం కష్టపడి నీ జాబ్ చూసుకుంటాను అని నీకు మాటిస్తున్నాను అని మనోజ్ రోహిణితో చెప్పగానే రోహిణి చాలా సంతోషపడుతుంది. ఇక ప్రభావతి, బాలు, సత్యం అందరూ కూడా రోహిణి మనోజులు కలిసిపోయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ బాలు మాత్రం, ఏంటి నాన్న మీనా పూలు తేవడానికి వెళ్ళి ఇంకా రాలేదేంటి అని అంటే ఇక సత్యం కూడా నేను అదే చూస్తున్నానురా అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి, నువ్వు ఎంతసేపు చూసినా నీ భార్య ఇంటికి రాదు బాలు, ఓ 2 రోజుల పాటు దాన్ని అక్కడే కిడ్నాప్ చేసి ఉంచమని చెప్పాను కదా, ఇన్ని రోజులు మనోజ్ పడ్డ బాధ నువ్వు కూడా పడాలి అని రోహిణి మనసులో కోపంగా అనుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. బాలు సత్యమైతే చాలా కంగారు పడుతూ ఇక మీనాని వెతకడానికే బయటికి వెళ్తారు. ఇక శృతి రవి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక శృతి రవి ఇంటికి వచ్చేసరికి ఇక అప్పుడే ప్రభావతి, అమ్మ శృతి రోహిణి వచ్చిందమ్మా అని చెప్పగానే శృతి రవి చాలా సంతోషపడతారు. ఏంటంటే రోహిణి వచ్చేసిందా అని అంటే అవునమ్మా ఉదయాన్నే వచ్చేసింది అని చెప్తుంది. ఇక రవి పైకి వెళ్తే, రవి నువ్వు వెళ్ళు, నేను రోహిణితో మాట్లాడి వస్తాను అని చెప్పగానే ఇక రవి సరే శృతి అని పైకి వెళ్తాడు. ఇక శృతి రోహిణి దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే రోహిణి కిడ్నాపర్లతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని శృతి అయితే గుమ్మం బయటే ఉండి ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. అప్పుడే రోహిణి, రే ఏమైంది, తను ఇప్పుడు బాగానే ఉంది కదా, నేను చెప్పేంత వరకు ఆ మీనాని అస్సలు వదిలిపెట్టొద్దు, ఇక్కడి పరిస్థితులన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను, ఆ మీనా ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోకూడదు, దాన్ని అక్కడే కిడ్నాప్ చేసి ఉంచండి, ఆ బాలు మీనాల మీద పగ తీర్చుకోవాలి అంటే ఇదే సరైన అవకాశం అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విని శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి రోహిణి ఏం మాట్లాడుతుంది, మీనా కిడ్నాప్ అవ్వడం ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది.
ఇక వెంటనే ప్రభావతి దగ్గరికి వచ్చి, ఆంటీ మీనా ఎక్కడా? బయట పూల బండి దగ్గర కూడా లేదు, ఇంట్లో కూడా లేదు అని అడుగుతుంది. అప్పుడు ప్రభావతి, అదా, అది పొద్దుననంగా పూలు తేవడానికి మార్కెట్ వెళ్ళి ఇప్పటి వరకు రాలేదు, ఆ బాలుగాడు మీ మామయ్య దాన్ని వెతకడానికే వెళ్ళారు అని చెప్పగానే శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మీనాని రోహిణియే కిడ్నాప్ చేయించి ఉంటుందా? ఈ విషయం వెంటనే బాలుకి చెప్పాలి అని వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. శృతి నుండి ఫోన్ రాగానే బాలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పుడప్పుడమ్మా అని అంటాడు. అప్పుడు శృతి, బాలు మీనాని ఆ రోహిణి కిడ్నాప్ చేయించింది అని చెప్పగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి డబ్బుడమ్మా ఏమంటున్నావు నువ్వు? పార్లర్ అమ్మ మీనాని కిడ్నాప్ చేయించడం ఏంటి అని అంటే అప్పుడు శృతి, అయ్యో అవును బాలు, ఇందాకే రోహిణి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే విన్నాను, 2 రోజుల పాటు మీనాని కిడ్నాప్ చేసే ఉంచమని ఆ రౌడీలతో మాట్లాడుతుంటే విన్నాను అని చెప్పగానే ఇక బాలు అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి పార్లరమ్మ పార్లరమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇక రోహిణి బయటికి వచ్చి, ఏంటి బాలు ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటే ఇక బాలు, నా మీనాని ఎక్కడ దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటాడు. అది విని రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రోహిణియే కాదు, ప్రభావతి, రవి, శృతి అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రోహిణి, ఏం మాట్లాడుతున్నావు, మీనాని నేను దాచిపెట్టడం ఏంటి అని అంటే అప్పుడు బాలు, చూడు పాలరమ్మ, మీనా నీ దగ్గరే ఉందని నాకు తెలుసు, మర్యాదగా చెప్పు, నా మీనా ఎక్కడ ఉందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక రోహిణి, ఏంటి బాలు పిచ్చి పిచ్చిగా ఉందా, అయినా మీకు నేను ఎలా కనిపిస్తున్నాను అని మాట్లాడుతూ ఉంటే బాలుకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా రోహిణి చెంప పగలగొడతాడు. అది చూసి రోహిణి, మనోజ్, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూడు పారమ్మ, నువ్వే నా భార్యని కిడ్నాప్ చేయించావని నాకు తెలుసు, మర్యాదగా నా భార్యని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి నాకు తెలీదు అని గట్టిగా అరుస్తుంది. ఇంతలోనే శృతి అక్కడికి వచ్చి, ఎందుకు రోహిణి అబద్ధాలు చెప్తావేంటి, నువ్వు ఇందాక రౌడీలతో మీనా గురించి మాట్లాడుతూ ఉంటే నేను నా చెవులతో విన్నాను, నువ్వే మీనాని రౌడీలతో కిడ్నాప్ చేయించావు, చెప్పు మీనాని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని అనేసరికి రోహిణి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి కూడా, ఏంటి రోహిణి ఏమంటున్నారు వీళ్ళు అని అంటే ఇక బాలు, ఏముందమ్మా, నిన్న 2 రోజుల పాటు మనోజ్కి ఈవిడ గారు దూరంగా ఉన్నారు కదా, ఇప్పుడు నా భార్యను కూడా దూరంగా ఉంచాలి అని ఇలా చేసింది ఈ పాలరమ్మ, చెప్పు పాలరమ్మ అని అంటే ఇక రోహిణి మీనాని కిడ్నాప్ చేసిన ప్లేస్ని చెప్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా మీనాని కిడ్నాప్ చేసిన రోహిణి చెంప బాలు పగలగొట్టబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.